డాక్టర్ అంటే ప్రజాసేవకుడు, కనిపించే దేవుడు. ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు అందరితో పాటు చాలా మంది డాక్టర్లు డబ్బు మనుషులు అయిపోయారు. ఎంతలా అంటే ప్రాణాల కంటే డబ్బుకి, మానవత్వానికంటే నోట్ల కట్టలకు విలువనిచ్చే వైద్యులు రోజురోజుకి పెరిగిపోతున్నారు. ఇలాంటి తరుణంలో దేశం మొత్తం ఒక వైద్య దంపతుల గురించి మాట్లాడుకుంటోంది. అందుకు కారణం వారికి భారతదేశ ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు ఇచ్చి సత్కరించింది. వాళ్లు చేసిన పనికి ఇది ఒక చిన్న అవార్డు మాత్రమే. కానీ వారు చేస్తున్న పనికి ఎన్ని అవార్డులు ఇచ్చినా, ఎన్ని లక్షల డబ్బు ఇచ్చినా తక్కువే అని మీరు కూడా అంటారు వారి జీవిత ప్రయాణం విన్న తరువాత. అభయ్ బంగ్, రాణి బంగ్ ఇద్దరు మహారాష్ట్ర రాష్ట్రానికి చెందినవారు. ఇద్దరు వైద్య వృత్తిని అభ్యసించారు. విదేశాలకు కూడా వెళ్లారు. కానీ కోట్ల రూపాయల డబ్బులను కాదనుకుని, బంగారం లాంటి జీవితాన్ని వద్దనుకుని పేదల బతుకుల్లో వెలుగు నింపడానికి, గిరిజనుల జీవితాలను బాగు చేయడానికి నడుం బిగించారు. 1986వ సంవత్సరంలో విదేశాల నుండి భారతదేశం వచ్చి వారు అభయ్ బంగ్ సొంత ఊరికి దగ్గరలో సెర్చ్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేశారు. సంపాదించిన డబ్బుని పేదల ఆరోగ్యాన్ని బాగు చేయడానికి ఖర్చు పెట్టాలని కంకణం కట్టుకున్నారు. ఆ ప్రాంతంలో 90% పైగా స్త్రీలు స్త్రీ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు అనే విషయాన్ని గమనించి వారికి చికిత్స చేయడం ప్రారంభించారు. అలా మొదలైన వీరి ప్రయాణం అంచెలంచెలుగా ఎదిగి అట్టడుగు వర్గాల జీవితాల్లో నిజమైన వెలుగునింపే దివ్వెలయ్యారు వీరు. అందరికీ ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. గ్రామాల్లో ఓ 5 సంవత్సరాల పాటు వైద్య సేవలు అందించండి అంటే ధర్నాలు చేసే డాక్టర్లు ఉన్న ఈ రోజుల్లో పల్లెలు బాగుంటేనే దేశం బాగుంటుంది అనే గాంధీ సిద్ధాంతాన్ని నమ్మి గాంధేవాదులుగా తమ సేవలతో పల్లెటూర్లలో ఉండే ప్రజలకే తమ జీవితాన్ని అంకితం చేసిన ఈ దంపతులకు ప్రతి భారతీయుడు సెల్యూట్ చేయవచ్చు. వైద్య సేవలకు తోడు సామాజిక రుగ్మతలపై పోరాటం చేయడంలో, మద్యం సేవించడం లాంటి దురలవాట్లను మాన్పించడంలో కూడా తమ వంతుగా ప్రయత్నిస్తూ అలుపెరగని పోరాటం చేస్తూ మానవ సేవ మాధవ సేవగా భావించి ఆచరించి చూపిస్తున్న ఈ దంపతులిద్దరికీ ఎవరైనా సలాం చేయాల్సిందే. వీరిచ్చిన స్ఫూర్తితో మరెంతో మంది సేవను కూడా తమ జీవితంలో ఒక భాగం చేసుకుంటారని ఆశిద్దాం. ఇలాంటి ఆసక్తికర విషయాలను మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.